రామాయణపేట మండలం దామర్చరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నీలా గ్రూప్ చైర్మన్ డాక్టర్ మోహన్ నాయక్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు డాక్టర్ నాయక్ స్వయంగా ఉచితంగా మందులను పంపిణీ దమ్ము వంటి దగ్గు దమ్ము వంటి వాటిపై వారికి అవగాహన కల్పిస్తూ ధూమపానం మద్యపానం నిషేధించాలని వారికి సూచించారు ఈ శిబిరంలో సుమారు ఆరు వందల మంది వరకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందజేశారు ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ఇలాంటి వైద్య శిబిరాలు మారుమూల గ్రామాల్లో నిర్వహిస్తూ పేదవారికి ఎంతో ఉపయోగపడతాయని స్వయంగా వైద్య పరీక్షలు నిర్వహించి తన సొంత డబ్బులు మండలం కొంటాను చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు వయసు ఎంత యాభై ఐదు వరకు ఏది తాగాలన్నా అలాగలు నువ్వు తాగుడైనా మానే తగ్గుతుండు రెండిట్లో ఏదో ఒకటి ఈ దగ్గడమానే దగ్గడానికి నా మందులు ఇవ్వు నేను తాగడం మానేను అంటే కుదరదు రెండిట్లో ఏం కావాలి చెప్పు విడి కావాలా మానేయాలి అట్లా కుదే అలా కాదే బకెట్ నిండుతుందా కింద పొక్క పెడతావా కింద పొక్క పెట్టిన తర్వాత నిండుతుందా అది నిండాది కదా మరి నువ్వు ఏమో నీ సిగరెటా నీ బిడియా దగ్గేమో బకెట నువ్వేమో కింద పొక్క పెట్టుకొని సిగరెట్ తాగుతూ కూర్చుంటా నీది నిండాలంటే ఎట్లా నిండు నువ్వు